Hi, hello, welcome to Lezend classes. Good evening all of you, welcome to Lezend classes. మరొకసారి అందరికీ కూడా గుడ్ ఈవినింగ్. సో ఈరోజు లైవ్లో మీ ముందరికి రావడానికి కారణం ఏంటంటే, లేటెస్ట్గా మనకి తెలంగాణలో జిల్లా కోర్టులకు సంబంధించినటువంటి ఉద్యోగాల నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. సుమారు ఎనిమిది వందల యాభై తొమ్మిది పోస్టులకు సంబంధించి మనకు ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో తెలంగాణ జిల్లా కోర్టులలో వివిధ ఉద్యోగాలకు సంబంధించి, వివిధ రకాల ఉద్యోగాలకు సంబంధించి సుమారుగా ఎనిమిది వందల యాభై తొమ్మిది ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి మనం ఇప్పుడు లైవ్లోకి వస్తున్నాం చూడు. సో మరొకసారి good evening all of you. ఎవరైతే లైవ్లో ఉన్నారో వాళ్ళంతా కూడా గుడ్ ఈవినింగ్. లైవ్లో ఉన్న వాళ్ళు ఒకసారి గుడ్ ఈవినింగ్ చెప్పండి. హాయ్. సో తెలంగాణ నిరుద్యోగులకి తెలంగాణ జిల్లా కోర్టులు ఒక అద్భుతమైనటువంటి సదావకాశాన్ని, గుడ్ న్యూస్ను ఇవ్వటం జరిగింది. ఏంటి అంటే, నిన్ననే తెలంగాణలోని జిల్లా కోర్టుల్లో ఉన్న వివిధ ఉద్యోగాలకు, వివిధ రకాల ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది. ఆ నోటిఫికేషన్లో మొత్తం పోస్టులు ఎన్ని ఉన్నాయంటే ఎనిమిది వందల యాభై తొమ్మిది పోస్టులు ఉన్నాయి. ఈ కరువు కాలంలో ఇదొక ఒయాసిస్ లాగా మనకు పనిచేస్తుంది, ఎడారిలో ఒయాసిస్ లాగా మనకు పనిచేస్తుంది అని చెప్పి కూడా చెప్పుకోవచ్చు. సో గత రెండేళ్లుగా ఎలాంటి నోటిఫికేషన్ తెలంగాణలో రాక చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి నిరుద్యోగులందరికీ కూడా ఇదొక గుడ్ న్యూస్ గానే మనం చెప్పొచ్చు.
ఇదొక గుడ్ న్యూస్ గానే మనం చెప్పచ్చు. రైట్, ఇందులో ఏమేం పోస్టులు ఉన్నాయి మనకి ఒక్కసారి గమనించండి. జిల్లా కోర్టులలో వేరియస్ జాబ్స్ మనకు రావడం జరిగింది. అందులో ఫస్ట్ వన్ ఆఫీస్ సబార్డినేట్ అనేటువంటి పోస్ట్. ఇది సుమారు మూడు వందల పంతొమ్మిది వేకెన్సీస్ ఉన్నాయి వేరియస్ డిస్టిక్లలో. అన్ని జిల్లా కోర్టుల్లో కలిపి మూడు వందల పంతొమ్మిది జాబ్స్ మనకు రిలీజ్ చేయడం జరిగింది. రెండోది ఫీల్డ్ అసిస్టెంట్. ఈ ఫీల్డ్ అసిస్టెంట్ కూడా మనకి సుమారు అరవై ఒక్క జాబ్లకి నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది. అలాగే ఎగ్జామినర్ పోస్టులు, ఈ ఎగ్జామినర్ పోస్టులకు సంబంధించి నలభై తొమ్మిది పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది. కాపీస్ట్, ఈ కాపీస్ట్ పోస్టులకు అరవై మూడు పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ప్రాసెస్ సర్వర్ పోస్టులు ఎన్ని ఉన్నాయంటే తొంభై ఐదు పోస్టులు ఉన్నాయి. అలాగే రికార్డ్ అసిస్టెంట్, ఈ రికార్డ్ అసిస్టెంట్ పోస్టులు ముప్పై ఆరు పోస్టులు మనకు ఉన్నాయి చూడు. నెక్స్ట్ మనం చూస్తే టైపిస్ట్ పోస్టులు, ఇవి నలభై రెండు పోస్టులు ఉన్నాయి. అలాగే జూనియర్ అసిస్టెంట్ పోస్టులు, ఇవి సుమారు నూట యాభై తొమ్మిది పోస్టులు కలవు. అలాగే స్టెనోగ్రాఫర్ గ్రేడ్ త్రీ, ఇవి ముప్పై ఐదు పోస్టులు వివిధ జిల్లా కోర్టులో కలవచ్చు. ఇవి ఇక్కడ వేరియస్ పోస్టులు వాటికి సంబంధించినటువంటి సంఖ్య మనకు క్లియర్గా నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగింది. దాన్ని మనం ఇక్కడ తీసుకొని మీకు చూపించడం జరుగుతుంది. నోటిఫికేషన్లు వస్తున్నాయా? రైట్, వన్స్ ఇక్కడ గమనించండి, ఇవి మన తెలంగాణలో జిల్లా కోర్టులో విడుదల చేసినటువంటి వేరియస్ పోస్టులు వాటి యొక్క సంఖ్య. ఇందులో అత్యధికంగా మనకి ఏం కనిపిస్తున్నాయి? సబార్డినేట్, ఆఫీస్ సబార్డినేట్ పోస్టులు కనిపిస్తున్నాయి. చాలా ఈజీగా వీటిని మనం సెలెక్ట్ కావచ్చు. ముఖ్యంగా ఎవరైతే కొంచెం ఇంటర్మీడియట్ లెవెల్లో ఆగిపోయి ఉంటారో, సో డిగ్రీ లెవెల్లో తక్కువ మార్కులతో ఆగిపోయి ఉంటారో వాళ్ళంతా కూడా వీటి మీద ఫోకస్ చేస్తే ఈజీగా జాబులు తెచ్చుకునే దానికి అవకాశం ఉండొచ్చు. సో ఏదో ఒక గవర్నమెంట్ జాబ్ కావాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశంగా మనం చెప్పుకోవచ్చు. మరి ఈ పోస్టులకు సంబంధించి విద్యార్హతలు ఏముండాలి, ఏజ్ లిమిటేషన్స్ ఏముంటాయి, అలాగే పరీక్షా విధానం ఎలా ఉంటుంది, దాని యొక్క సిలబస్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మనం ఒకసారి డిస్కస్ చేద్దాం. సో రైట్, ఇదొక ఫస్ట్ ఇందులో మనం చూసుకుంటే ఆఫీస్ సబార్డినేట్ పోస్టులు మనకి చూస్తే మూడు వందల పంతొమ్మిది పోస్టులు ఉన్నాయి. దీనికి క్వాలిఫికేషన్ విద్యార్హత ఏముండాలి అంటే సెవెంత్ నుంచి టెన్త్ వరకు చదివిన వాళ్ళు మాత్రమే దీనికి అర్హులు అవుతారు. దానికన్నా ఎక్కువ క్వాలిఫికేషన్ కలిగిన వాళ్ళు దీనికి అనర్హులుగా ప్రకటించడం జరిగింది. టెన్త్ కన్నా ఎక్కువ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు అనర్హతలు దీనికి అని చెప్పి పిలుస్తున్నాం చూడండి. అలాగే ఆ ఏజ్ లిమిట్ కూడా మీరు చూసినట్లయితే ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఆరు నాటికి, సో జూలై నాటికి జూలై నాటికి మనకి పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఆరు సంవత్సరాల వయసు మాత్రమే ఉండాలి. ఆ రెండింటి మధ్యలోనే ఉండాలి. ముఖ్యంగా stenographer grade three, junior assistant, typist, field assistant, examiner, copyist, record assistant పోస్టులు వీటికి సంబంధించి అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసి మనకి నలభై ఆరు సంవత్సరాలని ఇచ్చింది. అంటే ఈ ఆఫీస్ సబార్డినేట్తో పాటుగా stenographer three, junior assistant, typist, field assistant, examiner, copyist, record assistant post, ఈ అన్ని పోస్టులకు కూడా హైయెస్ట్ ఏజ్ లిమిట్ ఎంత ఉంది అంటే నలభై ఆరు సంవత్సరాలు ఉంటుంది. అంటే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళు, నలభై ఆరు సంవత్సరాల కన్నా లోపున్న వాళ్ళు వీటికి అప్లై చేసుకునేదానికి అవకాశం ఉంటుంది చూడు. సో నెక్స్ట్ మనం చూస్తే ప్రాసెస్ సర్వర్స్ ప్రాసెస్ సర్వర్ అనే పోస్ట్ ఏదైతే ఉందో దానికి మాత్రం పద్దెనిమిది నుంచి నలభై ఐదు సంవత్సరాల వయస్సు ఉండాలి అని ఇవ్వటం జరిగింది. సో దీనికి ఒక్కదానికి పద్దెనిమిది నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్య వయసు కలిగిన వాళ్ళు అర్హులని ఇవ్వటం జరిగింది. బట్ మళ్ళీ ఇక్కడికి వస్తే చూడండి, అన్ని పోస్టులకు కూడా పైన ఇచ్చిన అన్ని పోస్టులకు కూడా S C, S T, B C, E W S, economically weaker sections ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఫైవ్ ఇయర్స్ ఇక్కడ ఎగ్జామ్స్ అని ఇవ్వడం జరిగింది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ సెక్షన్లో ఈ కేటగిరీలో ఉన్న వాళ్ళకి ఫార్టీ సిక్స్ ప్లస్ ఒక ఫైవ్ ఇయర్స్ ఎగ్జామ్స్ అంటే ఫిఫ్టీ వన్ ఇయర్స్ వరకు ఇక్కడ ఉంటుంది. సో ఇక్కడికి వస్తే ప్లస్ ఫైవ్ ఇయర్స్ కలిపితే మనకి ఫిఫ్టీ ఇయర్స్ వరకు వీళ్ళకి ఎగ్జామ్షన్ ఉంటుంది అని చెప్పి చెప్తున్నాం చూడు. అంటే ప్రాసెస్ సర్వర్కి ఏమో అప్పర్ లిమిట్ ఈ సెక్షన్స్ వారికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూ వాళ్ళకి యాభై సంవత్సరాల టాప్ లిమిట్ ఉంటే అక్కడ యాభై ఒక్క సంవత్సరాలు టాప్ లిమిట్ ఉంటుంది. అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఎవరైతే హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఉంటారో వాళ్ళకి టెన్ ఇయర్స్ ఎగ్జామ్స్ అని ఇవ్వడం జరిగింది. అంటే ఈ పోస్టులకు సంబంధించి వీళ్లకు ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉంటారో వాళ్ళకు యాభై ఆరు సంవత్సరాలు అప్పర్ లిమిట్గా ఇవ్వడం జరిగింది. అలాగే ఈ పోస్టుకు యాభై ఐదు సంవత్సరాలు అప్పర్ లిమిట్గా ఇవ్వటం జరిగింది. చూడు, ఇది ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించినటువంటి అంశాలు చూడు. మరి పోస్టులకు విద్యార్హత ఎలా ఉండాలి చూడండి. విద్యార్హత మనం చూసినట్లయితే స్టెనోగ్రాఫర్ గ్రేడ్ త్రీకి స్టెనోగ్రాఫర్ అంటానే సింపుల్గా మనం చాలా వరకు టైపిస్ట్ లాగా షార్ట్ షార్ట్ కట్లో రాసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించి డిగ్రీతో పాటుగా ఇంగ్లీష్ షార్ట్ హ్యాండ్ వచ్చి ఉండాలి. టైపిస్ట్లో షార్ట్ హ్యాండ్ అనేది ఒక స్పెసిఫికేషన్. సో దాంట్లో నిమిషానికి నూట ఇరవై పదాలు టైప్ చేయగలిగి ఉండాలి.
ఇంగ్లీష్లో నిమిషానికి నూట ఇరవై పదాలు టైపింగ్ చేసేటువంటి అవకాశం ఉండాలి చూడండి. అలాగే ఇంగ్లీష్ టైపింగ్ నిమిషానికి నలభై ఐదు పదాలు టైప్ చేసే విధంగా ఉండాలి. కంప్యూటర్ పరిజ్ఞానం కూడా ఉండాలి. అంటే స్టెనోగ్రాఫర్ గ్రేడ్ త్రీకి డిగ్రీతో పాటుగా అడిషనల్గా షార్ట్ హ్యాండ్ అనేది ఉండాలి, ఇంగ్లీష్ టైపింగ్ స్పీడ్ కూడా ఎక్కువగా ఉండాలి, కంప్యూటర్ పరిజ్ఞానం, ఈ మూడు ఖచ్చితంగా ఉండాలి అంటున్నాడు. సో నెక్స్ట్ జూనియర్ అసిస్టెంట్ తీసుకుంటే బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ అంటే ఎంఎస్ ఆఫీస్ కలిగి ఉండి దాంతో డిగ్రీ చేసి ఉండాలి, దాంతో డిగ్రీ చేసి ఉండాలి. నెక్స్ట్ టైపిస్ట్ చూడండి ఏముంది, డిగ్రీ మరియు ఇంగ్లీష్ టైపింగ్ వేగం నిమిషానికి నలభై ఐదు పదాలు ఉండాలి. అంటే టైపిస్ట్ అనేది ఉంది కాబట్టి ఇంప్లీట్గా డిగ్రీ ఉండాలి, డిగ్రీతో పాటుగా నిమిషానికి నలభై ఐదు పదాలను టైప్ చేసేటువంటి పరిజ్ఞానం అతనికి ఉండాలి అంటున్నాడు. ఫీల్డ్ అసిస్టెంట్ చూడండి, అంటే సింపుల్, ఏదైనా డిగ్రీ ఉంటే సరిపోవచ్చు చూడమ్మా. ఏదైనా డిగ్రీ ఏదైనా డిగ్రీ ఏదో ఒక స్ట్రీమ్లో డిగ్రీ కలిగి ఉంటే అతను దీనికి అర్హుడవుతాడు అని చెప్పి చెప్తున్నాం చూడు. మరి ఎగ్జామినర్ పోస్టులకు ఏముండాలంటే టెన్ ప్లస్ టూ అంటే ఇంటర్మీడియట్ ఈక్వలెంట్ ఏదో ఒకటి ఉంటే సరిపోతుంది అంటున్నాం. కాపీయిస్ట్, కాపీయిస్ట్కి కూడా same intermediate ten plus two ఉత్తీర్ణులై ఉండాలి. మరి నిమిషానికి నలభై ఐదు పదాల ఇంగ్లీష్ టైపింగ్ వేగం కలిగి ఉండాలి. దీనికి కూడా కాపీయిస్ట్ కూడా ఈ టైపింగ్ వేగం కలిగి ఉండాలి. Next record assistant ten plus two అంటే ఇంటర్మీడియట్ ఉత్తీర్ణులై ఉండాలి. ప్రాసెస్ సర్వర్ సో ఎస్ఎస్సి లేదా పదవ తరగతి ఉత్తీర్ణులై ఉండాలి అని ఇవ్వటం జరిగింది. ఇవి విద్యా అర్హతలు అని చెప్పి పిలుస్తున్నాం. మరి ఈ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ అయింది? ఈ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ అయిందంటే nineteenth January two thousand twenty సిక్స్న notification release చేయడం జరిగింది. మరి అప్లికేషన్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అంటే twenty fourth January two thousand twenty six నుంచి అప్లికేషన్ మనం అప్లై చేసుకోవచ్చు. ఎప్పుడు లాస్ట్ డేట్ అప్లయింగ్కి అంటే thirteenth February twenty six two thousand twenty six, రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదమూడు వరకు అప్లికేషన్ ప్రాసెస్ అనేది మనకు ఇవ్వటం జరిగింది. అప్పటి వరకు మీరు అప్లై చేసుకోవచ్చు, మిడ్ నైట్ వరకు అప్లై చేసుకోవచ్చు, రైట్. ఇది అప్లికేషన్ అంటే application starting date, application ending date, notification ఎప్పుడు వచ్చిందో కూడా మనకు చెప్పడం జరిగింది. ఇక ఫర్దర్గా వస్తే చూడండి, ఇక్కడ ఎగ్జామ్ మోడ్ ఎట్లా ఉంటుంది అంటే O M R sheet based exam mode ఉంటుంది. ఓఎంఆర్ షీట్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది, అంటే ఆన్లైన్ ఎగ్జామ్ కాదు, ఆఫ్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. సో అది కూడా మీకు ఓఎంఆర్ షీట్ ఇస్తారు. సో అంటే మనకు జనరల్గా అన్ని ఎగ్జామ్స్కి ఎలా జరుగుతాయో అలానే దీనికి కూడా ఉంటుంది. కాకపోతే కాకపోతే so questions type, objective type, M C Qs మనం నేర్చుకుంటున్నాం, మనం ప్రిపేర్ అవుతున్న విధానంలోనే ఉంటాయి. కాకపోతే మొత్తం మార్కులు వచ్చేసి యాభై మార్కులు మాత్రమే ఉంటాయి.
టోటల్ మార్క్స్ వచ్చేసి యాభై. అందులో అందులో మనకి ఎగ్జామ్లో చూడండి, ఎగ్జామ్లో ఓన్లీ నలభై ఐదు మార్కులకు ఎగ్జామ్ ఉంటుంది చూడండి. ఎగ్జామ్ వచ్చేసి నలభై ఐదు మార్కులకు మాత్రమే ఉంటుంది. సో నలభై ఐదు క్వశ్చన్స్ ఉంటాయి. ప్రతి క్వశ్చన్కి వన్ మార్క్ కేటాయిస్తారు. ప్లస్ ఒక ఐదు మార్కులకి, సో ఐదు మార్కులకి మాత్రం మాక్ ఇంటర్వ్యూ ఉంటుంది, మాక్ ఇంటర్వ్యూ ఉంటుంది. సో రిటర్న్ ఎగ్జామ్ ఏమో నలభై ఐదు మార్కులకే చూడండి. సో రిటర్న్ ఎగ్జామ్ ఏమో నలభై ఐదు మార్కులకి. అలాగే వెవా వాయిస్ మార్క్స్ అంటున్నాం, అంటే దీన్నే మనం మాక్ ఇంటర్వ్యూ అని పిలుస్తాం. ఇంటర్వ్యూ మనకి ఐదు మార్కులకు ఉంటుంది. మొత్తం కలిపితే చూడండి యాభై మార్కులు అవుతుంది. ఇందులో రిటర్న్ ఎగ్జామ్ మాత్రం ఓన్లీ నలభై ఐదు మార్కులకు మాత్రమే ఉంటుంది. దానికి అరవై నిమిషాల డ్యూరేషన్ ఉంటుంది. అంటే ఎగ్జామ్ ఒక గంట డ్యూరేషన్లో మీరు రాసేయాలి. ఎగ్జామ్ ఒక గంట ఉంటుంది. సో సింపుల్గా గుర్తుపెట్టుకోండి, మనకి ఇక్కడ రిటర్న్ ఎగ్జామ్ నలభై ఐదు మార్కులకు ఉంటుంది. రిటర్న్ ఎగ్జామ్ ఎన్ని మార్కులకు అంటే నలభై ఐదు మార్కులకు. సో ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి? నలభై ఐదు క్వశ్చన్స్ ఉంటాయి. టైం ఎంత అంటే సిక్స్టీ మినిట్స్ టైం ఉంటుంది. సిక్స్టీ మినిట్స్ టైం ఉంటుంది. ఇందులో మనకి ఎలాంటి నెగిటివ్ ఎలాంటి నెగిటివ్ మార్క్స్ లేవు చూడండి, ఎలాంటి నెగిటివ్ మార్క్స్ లేవు. ప్రతి క్వశ్చన్కు వన్ మార్క్ వస్తుంది, ఎలాంటి నెగిటివ్ మార్క్స్ ఉండవు. మరి ఈ నలభై ఐదు మార్కులకి ఎగ్జామ్ రాస్తే అందులో క్వాలిఫైయింగ్ చూడండి, ఇంటర్వ్యూకు క్వాలిఫైయింగ్ కావాలి అంటే ఇంటర్వ్యూకు క్వాలిఫైయింగ్ కావాలి అంటే చూడండి, ఇదో ఫార్టీ పర్సెంట్ మార్కులు ఎవరికి ఉండాలి? ఓసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఫార్టీ పర్సెంట్ ఉండాలి. థర్టీ ఫైవ్ పర్సెంట్ బీసీలకు ఉండాలి, thirty percent S C S T P H E అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి ఉండాలి. ఇలా మార్కులు తెచ్చుకున్న వాళ్ళు ఇక్కడ మాక్ టెస్ట్ ఏది ఇంటర్వ్యూ ఉంటుంది కదా, ఆ ఇంటర్వ్యూకి సెలెక్ట్ అవుతారు. ఇంటర్వ్యూకు సెలెక్ట్ అవుతారు. ఆ ఇంటర్వ్యూ మరియు ఈ రిటర్న్ టెస్ట్లో వచ్చిన మార్కులను ఆధారంగా చేసుకొని మనకి పోస్ట్ అనేది ఇవ్వటం జరుగుతుంది అని చెప్పి చెప్తున్నాం. మరి ఎగ్జామ్ ఫీజు ఎంత ఉంటుంది అంటే చూడండి, ఓసీలకు బీసీలకు ఆరు వందల రూపాయల ఎగ్జామ్ ఫీజు ఉంటుంది. ఎస్సీ ఎస్టీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి నాలుగు వందల రూపాయల ఎగ్జామ్ ఫీజు ఉంటుంది. సో అప్లికేషన్ పెట్టేటప్పుడే ఈ ఎగ్జామ్ ఫీజు మనం పే చేయాల్సి ఉంటుంది అని చెప్పి చెప్తున్నాం. మరి మనకి సిలబస్ ఏముంటుంది అంటే జనరల్గా సిలబస్ వచ్చేసి చూడండి, జీకే జనరల్ నాలెడ్జ్ అనేటువంటి సబ్జెక్ట్ మాత్రమే, జీకే మాత్రమే ఇందులో మనకు అడుగుతాడు చూడండి.
ఎన్ని మార్కులకు? నలభై ఐదు మార్కులకు మాత్రమే ఉంటుంది. ఆ నలభై ఐదు మార్కులకు కూడా జీకే నుంచే, జనరల్ నాలెడ్జ్ నుంచే మనకి క్వశ్చన్స్ వస్తాయి. అందులో కరెంట్ అఫైర్స్ ఉంటాయి, జాగ్రఫీ ఉంటుంది, హిస్టరీ ఉంటుంది, సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా కలిపి జీకే మోడ్లో మాకు క్వశ్చన్ అడుగుతాడు. అంటే జీకే స్టాండర్డ్లోనే క్వశ్చన్స్ అడుగుతాడు, ఎక్కువ హైయర్ స్టాండర్డ్లో క్వశ్చన్స్ అడగడు. సో that's clearly గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా జాతీయ మరియు అంతర్జాతీయ మరియు రాష్ట్రాలకు సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ను మనం కొంచెం ఇక్కడ చదవాల్సి ఉంటుంది. జాతీయ, అంతర్జాతీయ, రాష్ట్రానికి సంబంధించిన కరెంట్ అఫైర్స్, రాష్ట్రానికి సంబంధించినటువంటి పాలసీస్ కానీ రాష్ట్రానికి సంబంధించిన స్కీమ్స్ ఎక్కువ మీద ఎక్కువగా ఫోకస్ చేయాల్సి ఉంటుంది. రెండోది చూడండి, ఇక్కడ ఇండియన్ హిస్టరీ, దీనికి సంబంధించి కూడా మనం ఓ ఎక్కువగా చదవాల్సిన అవసరం లేదు. ఇంపార్టెంట్ జీకే టైప్ ఆఫ్ బిట్స్ని మనం చదువుకొని పోతే ఈజీగా గెయిన్ కావచ్చు. అలాగే Indian geography covering physical geography అంటున్నాడు చిన్న. అంటే ఈ మామూలుగా జాగ్రఫీలో మనకి మూడు రకాలు ఉంటాయి: physical geography, economical geography, human geography. ఇందులో economical geography, human geography mention చేయట్లేదు, బట్ మోస్ట్లీ మనకి ఫిజికల్ జాగ్రఫీ మీద క్వశ్చన్స్ అడుగుతాడు. ముఖ్యంగా ఫిజికల్ జాగ్రఫీ అంటే భారతదేశ నైసర్గిక స్వరూపం, భారతదేశం యొక్క ఉనికి విస్తరణ, భారతదేశం యొక్క నదీ వ్యవస్థ, భారతదేశం యొక్క నదీ వ్యవస్థ, క్లైమేట్, వీటికి సంబంధించి ఎక్కువగా క్వశ్చన్స్ అడిగేదానికి అవకాశం ఉండొచ్చు. So social aspects with focus on Telangana. So సామాజిక అంశాలు, తెలంగాణకు సంబంధించినటువంటి సామాజిక సాంస్కృతిక అంశాలను ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. అలాగే fundamentals of Indian polity and constitution. So constitution కి సంబంధించి, పాలిటీకి సంబంధించి బేసిక్ క్వశ్చన్స్ మనకి ఇక్కడ అడిగేదానికి అవకాశం ఉంటుంది. అలాగే basics of Indian economy and banking, అంటే బ్యాంకింగ్ రంగానికి సంబంధించిన అంశాలను మనకు ప్రణాళికలని ఒక టాపిక్ ఉంటుంది ఎకానమీలో. ఆ ప్రణాళికలు, బ్యాంకింగ్ చదువుకొని వెళ్తే ఇందులో మోస్ట్లీ మనం గెయిన్ కావచ్చు. ఇంకా ఏమున్నాయి? ఇదో స్టాటిక్ జనరల్ నాలెడ్జ్ అంటున్నాం. స్టాటిక్ జనరల్ నాలెడ్జ్ అంటే మనకు తెలుసు, ఈ జనరల్ నాలెడ్జ్లో యుఎన్ఓ సంస్థలు కొన్ని ఉంటాయి. యుఎన్ఓ దాని అనుబంధ సంస్థల గురించి కొంచెం జాగ్రత్తగా చదువుకోవాలి. స్పోర్ట్స్కు సంబంధించి కొన్ని అంశాలు, అలాగే జీకేలో ఇంకా కొన్ని స్పోర్ట్స్ కానీ, లేకపోతే అవార్డులు కానీ, లేకపోతే కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తున్నటువంటి అవార్డులు కానీ, ఇలాంటివి కొన్ని అంశాలు ఉంటాయి. వాటిని చదువుకొని వెళ్తే ఈజీగా ఉంటుంది. అలాగే culture, folk dances, commonly used abbreviations, ఇవన్నీ కొంచెం ఫోకస్ చేసుకుంటే నలభై ఐదుకు నలభై ఐదు మార్కులు కూడా తెచ్చుకునే అవకాశం ఉంటుంది. So basic science and technology updates, ఇటీవల కాలంలో ఈ కరెంట్ అఫైర్స్ రిలేటెడ్లో సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన వాటిని చదువుకొని వెళ్తే ఈజీగా గెయిన్ కావచ్చు. అలాగే environmental studies and ecology. So environmental అంటే పర్యావరణం మరియు పర్యావరణానికి సంబంధించినటువంటి పరిరక్షణకు సంబంధించిన అంశాలను చదవాల్సి ఉంటుంది. పర్యావరణం అంటే ఏముంటుంది మనకి? భారతదేశంలో పర్యావరణ అంశానికి సంబంధించి యాసిడ్ అంటే లైక్ యాసిడ్ రైన్స్ కానీ, యాసిడ్ రైన్స్ అంటే ఆమ్ల వర్షాలు కానీ, పర్యావరణ పరిరక్షణకు సంబంధించిన కొన్ని ప్రోటోకాల్స్ కానీ, లైక్ ఎకాలజీలో ముఖ్యంగా జీవుల సంరక్షణ, బయోడైవర్సిటీ కన్వర్సింగ్ ప్లాన్ ఉంటాయి, అవన్నీ మనం ఇక్కడ చదవాల్సి ఉంటుంది. అంటే project tiger, project elephant, project sea turtle, so project Hangul, ఇలాంటి కొన్ని ప్రాజెక్ట్స్ ఉంటాయి, వాటి గురించి చదువుకుంటే జరుగుతుంది. ఇక తెలంగాణ స్టేట్ హిస్టరీ పైన కూడా కొంచెం అడిగేదానికి ఉంటుంది. అంటే మోస్ట్లీ అన్ని కవర్ అవుతాయి, కాకపోతే జీకే పాయింట్ ఆఫ్ వ్యూలోనే క్వశ్చన్స్ వస్తాయి మనకి, జీకే పాయింట్ ఆఫ్ వ్యూలోనే క్వశ్చన్స్ వస్తాయి. సో ఇవి వీటికి ఉన్నటువంటి సిలబస్, దీనికి సంబంధించినటువంటి అంశాలు. సో పోస్టులు ఎనిమిది వందల యాభై తొమ్మిది పోస్టులు ఉన్నాయి. వేరియస్ పోస్టులుగా విడగొట్టినప్పుడు తక్కువే వస్తాయి. అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా ప్రస్తుతం ఉన్నటువంటి ఎలాంటి నోటిఫికేషన్లు లేని డ్రై సీజన్ నడుస్తుంది తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో. ఇలాంటి సమయంలో మీకు వచ్చిన ఒక గొప్ప అవకాశంగా దీన్ని భావించండి. సో దీన్ని ఒక గొప్ప అవకాశంగా భావించి ఖచ్చితంగా అందరూ కూడా అప్లై చేయండి. ఏదో ఒక గవర్నమెంట్ జాబ్ ఫస్ట్ వస్తే దాన్ని బేస్ చేసుకొని తర్వాత మనం హయ్యర్ స్టాండర్డ్స్కి వెళ్ళడానికి అవకాశం కూడా మనకు దొరుకుతుంది. సో ముఖ్యంగా ఎకనామికల్ బ్యాకప్ సపోర్ట్ అనేది మనకు లభిస్తుంది. ఎకనామికల్ బ్యాకప్ సపోర్ట్ అనేది ఒక గవర్నమెంట్ జాబ్ పొందితే మనకి ఈజీగా దొరుకుతుంది. అలాగే కోర్టు జాబ్లకు సంబంధించి మీరు చూస్తే కోర్టులో ఒక్కసారి జాబ్ వచ్చిందంటే చాలా ఈజీ, పెద్ద కష్టం ఏమి ఉండదమ్మా, ఈజీగా మీరు గెయిన్ కావచ్చు. ఈ జాబ్స్ చాలా కంఫర్టబుల్గా ఉంటాయి మనకి. ఉదయం పది గంటలకు పోవడం, సాయంత్రం నాలుగు కల్లా కంప్లీట్ చేసుకుని ఇంటికి వచ్చేయచ్చు. సో పెద్ద కష్టాలు ఏమి ఉండవు వీటిలో, పెద్ద బరువులు మోసేటివి ఏమీ ఉండవు. ఆరామ్సే ఆడుతూ పాడుతూ ఉద్యోగాలు చేసుకునేటువంటివే. మంచిగా ఇన్కమ్ కూడా, సైడ్ ఇన్కమ్ కూడా కొంచెం ఎక్కువగానే వీటిలో మనకి లభిస్తూ ఉండొచ్చు. రైట్. ఇవి జిల్లా కోర్టులకు సంబంధించి జిల్లా కోర్టులకు సంబంధించి ఉద్యోగాలు, వాటికి సంబంధించినటువంటి విద్యార్హతలు, వాటికి సంబంధించినటువంటి ఏజ్ లిమిట్స్, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎట్లా ఉంటుంది, అలాగే ఎగ్జామ్ సిలబస్ ఏముంటుంది అనేది మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. రైట్, thank you. అందరూ కూడా అప్లై చేసుకోండి, వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.